Good morning friends, రైతన్నలందరికీ నమస్కారం. ఈరోజు ఆదివారం, ఏ వీడియో ఏ మార్కెట్లు ఏం తెలియదు కాబట్టి ఈ వీడియోలో రైతును వ్యాపారస్తుడు మోసం చేస్తాడా, వ్యాపారస్తుణ్ణి మండివాడు మోసం చేస్తాడా, వీళ్ళిద్దరు కలిసి రైతును దోచుకుంటారా? చీనాకాయల పరిస్థితిని మాట్లాడేది. మిగతా దాని దళారీ వ్యవస్థ లేకపోకుంటే చీనాకాయలు మనం అమ్మగలుగుతామా ఈ వ్యాపారస్తులు కన్నా? లేకపోతే డైరెక్ట్గా మండి వాని దగ్గరికి రైతులు తీసుకుపోతే ఏం రేట్లు వేస్తారు? ప్రతి ఒక్కసారి మనం వ్యాపారస్తుల్ని నిందించుతూనే ఉంటాం. వీడు రేటు పెట్టకపాయా, వ్యాపారస్తులు కుమ్మక్కైనారు, వ్యాపారస్తులు బాగుపడినారు, వ్యాపారస్తులు సుమోలలో తిరుగుతారు, వ్యాపారస్తులు స్కార్పియోలలో ఇన్నోవాళ్ళు తెచ్చారు, వీళ్ళందరికీ మిగిలింది ఎట్లా వ్యాపారం చేశారు అనే దానిపైన ఈరోజు ఫుల్ క్లారిటీగా చెప్పదలుచుకున్నా. రైతులు ఇరవై వేల రూపాయలు, ముప్పై వేల రూపాయలు, యాభై వేల రూపాయలు పోతే ఇంకా మేలని ఎంతో ఆశపడి అట్లే చివరిదాకా పెట్టిన కాలాలు కూడా ఉన్నాయి. యాభై వేల రూపాయలు రావాలా, మా కాయలు అమ్మాలా అని అట్లా రైతులు ఆశ పెట్టుకొని అంతవరకు కూడా అమ్మకోకుండే పరిస్థితులు కూడా గతంలో చూసినాం. ఈరోజు పదహైదు రూపాయలకు, ఇరవై రూపాయలకు కాయలు ఇచ్చే వాళ్ళని కూడా చూస్తున్నాం. వాళ్ళందరినీ, ఆ రైతులందరినీ మనం ఏమని చెప్పుకోవాలా? ఎట్లా వీళ్ళు కాయలు ఇచ్చినారని చెప్పుకోవాలా? ఎందుకు వాళ్ళు కాయలు ఇంత తక్కువ రేటుకు అమ్ముతున్నారు? ఒక్కటి బాగా గుర్తుపెట్టుకున్నా, మీరు గైరంగాల కోసమో ఇంకో దానికోసమో ఆశపడి ఇప్పుడిప్పుడే సీనాకాయలు బిగుతారే మీరు. ఇంత పిందెలు లేవు, కేజీకి పది కాయలు దిగుతున్నాయి. ఈ పిందెలే మీరు తీసుకుపోయి మార్కెట్లో వేస్తున్నారే, ఎందుకు మార్కెట్ రేట్లు పడిపోకుండా ఉంటాయి చెప్పు? వాళ్ళు కాయలు వద్దు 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 అంటానే కూడా మీరు తీసుకుపోయి ఎందుకు సీనాకాయలు మీరు మార్కెట్లో వేస్తున్నారు? ఒక్కసారి బాగా గమనించండి. ఎందుకంటే కాపుల కోసము ఈ గైరంగాలు వచ్చే రేట్లు ఉంటాయి. గైరంగాలు వచ్చే గైరంగాలకు రేటు పోయిందన్న ఈసారి ఏమన్నా? గైరంగాలు చివరి వరకు చివరి దశకు వచ్చినా కూడా యాభై వేల రూపాయలు టచ్ కాలేకపోయిందే. ఎట్లా గైరంగాల కోసం ఈ వంతన ఆశపడి మనం ఇంత చిన్న పిందెలు పీకుతున్నాం చెప్పండి? మనం ఇయ్యకోకుండా కూడా వాళ్ళే వ్యాపారస్తులు వచ్చి మన తోటలోకి వచ్చి ఏమన్నా గుంజుకొని పోతున్నారా? మన తోటలోకి అడుగుపెట్టే సత్తా వాళ్ళకు ఉందంటారా? ఒక్కసారి బాగా గమనించండి. ఎందుకు అమ్ముతారు మీరు శీనాకాయలు? ఇంత పసిపిందలనే ఎందుకు అమ్ముతారు?
ఈ విధంగా వ్యవస్థ ఉన్నంత వరకు రైతులం ఎవ్వరం బాగుపడంనా. మార్కెట్ కాయలు ఎక్కువ వచ్చేటప్పుడే ఇంకా అమ్మేది జాచి చేయండి. వాళ్ళు అమ్మినారు, వీళ్ళు అమ్మినారు, నీ బతుకు నీది, నీ వ్యవసాయం నీది. ఒక్కొక్క వ్యవసాయస్తునికి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది, అది బాగా గమనించండి. వాళ్ళు అమ్మినారులే వీళ్ళు అమ్మినారులే మాయ పోనీలే అని చెప్పి ఒక్క ఏరియా వాళ్ళే వచ్చి మొత్తం అన్నీ అమ్మడం అది కరెక్ట్ కాదన్న. చూసుకోండి, మార్కెట్ డౌన్ ఉన్నప్పుడు ఎందుకు ఒక ఒక రేట్ని ఈ రేటు వస్తేనే నేను అమ్మేదని ఒక్క ప్రతి ఒక్కరి మనసులో ఒకటి ఉండాలి. ఇప్పుడు ముప్పై వేలకు తక్కువ సీనాకాయలు ఇస్తే రైతు బాగుపడతాడా? మార్కెట్ లేదంటే మనం మనం మార్కెట్కు అదే పని బలవంతంగా ఇవ్వచ్చు అనుకుని మార్కెట్ రేట్ లేకుండా పోతుండేది. తప్పుగా మాట్లాడంటే క్షమించండి, ఎందుకంటే ఇట్లా రేట్ లేకుంటే నాకు పెద్ద చాలా ఎంత బాధ అంటే అంత బాధ ఉంటుంది. ముప్పై వేల రూపాయలు ప్రతి ఒక్కడు చెప్పులు కుట్టే వాటి దగ్గర నుంచి పిన్నీసులు తయారు చేసే వాటి నుంచి వాని రేటు వాడు నిర్ణయించుకుంటానప్పుడు మనం ముప్పై వేల రూపాయల కంటే డబల్ సూట్ పోతుంది. మళ్ళీ దాంట్లో రెండు టన్నులు సూట్ పోయి ముప్పై వేల రూపాయల కంటే తక్కువ మీరు ఎందుకు ఇస్తారు శీనాకాయలు? ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? ఎందుకు ఇంత బలవంతంగా బిగుతున్నాం శీనాకాయలు? ఇన్ని వందల బండ్లు ఎందుకు పోతున్నాయి ఒకేసారి? ఈ నెలలోనే పోయేది, మళ్ళా నెలలో ఇంకా ఎందుకు పోకోకుండా ఉన్నాయి? ఒక్కసారి బాగా గమనించుకొని చూసి ఆచితూచి అమ్ముకోండి. ముప్పై వేల రూపాయలు తక్కువ ఉంటే ఏ రైతుకు శీనాకాయలు ఇంత కష్టం కష్టపడి మోటార్లు కాలిపోద్దంటే నిన్న నెలంతా నావే పది తూర్లు మోటార్లు కాలిపోయినాయి. నీళ్లు తక్కువ, సీనా చెట్లు చచ్చిపోవడం ఎక్కువ. ఇంత ఈ విధంగా జరుగుతూ ఉంటే మీరు మళ్ళా పదహైదు రూపాయలకి ఇరవై రూపాయలకి సీనాకాయలు ఇచ్చే వ్యాపారస్తుడు రైతులు మోసం చేస్తే కాదు, రైతును రైతే మోసం చేస్తారు మీరు మీరు ఇట్లా పదహైదు వేలకు ఇరవై వేలకు ఇవ్వడం వల్ల. ఒక్కసారి ఆలోచన చేసుకొని అమ్ముకోండి. నా ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో చేయడం లేదు. కన్ఫామ్గా మన రైతుల్ని మనమే మోసం చేసుకుంటున్నాము. ఈ విధంగా సీనాకాయలు పదహైదు వేలకు ఇరవై వేలు ఇచ్చే వాళ్ళందరికీ ఒక్కటే సలహా, ముప్పై వేల రూపాయలు అయితే తోటలోకి రాండి, లేకపోతే రావద్దండి, ఖరాఖండిగా చెప్పేయండి. వాళ్ళు తోటల్లో కూడా అడుగు కూడా పెట్టని పరిస్థితి ఉంటుంది. ముప్పై వేలకు తక్కువైతే మాకేం గిట్టుబాటు అవుతుంది, మేము ఇయ్యమని చెప్పండి. ఏ వ్యాపారస్తుడైనా సరే వ్యాపారస్తుల్ని మనం నిందించే ముందు ప్రతి ఒక్క రైతు పోండిన ఒక్కసారి పోయి మండికి అడిగిపోండి. వ్యాపారస్తునికి ఎక్కువ రేట్ వేస్తారో రైతుకు ఎక్కువ రేట్ వేస్తారో మీరే ఒకసారి గమనించండి, అప్పుడు తెలుస్తుంది మీకే. రైతులు వచ్చినారని చెప్తే వాళ్ళకు మండి వాళ్ళకు ఇంకా ఎక్కడలేని ఇది వచ్చి వ్యాపారస్తుని కంటే నాలుగు రూపాయలు ఐదు రూపాయలు డిఫరెంట్ వేసే పరిస్థితి కూడా ఉంటుంది. వాళ్ళు ఏ విధంగా చేస్తారనేది అది పోయినటోళ్ళకు, అక్కడ మండీల కాడికి పోయినటోళ్ళకు తెలుస్తుంది. ఇంకా ఇదే నేను ఈ వీడియోలో చెప్పదలుచుకుంటేది. ప్లీజ్ రైతులందరూ ఆవేశపడి అమ్మద్దండి, కొంచెం ఆలోచన చేసుకొని అమ్మండి. కేవలం ఇబ్బందిగా ఉండే వాళ్ళు మాత్రమే అమ్మండి. ప్లీజ్ ఎవరు తప్పుగా అనుకోవద్దండి. ఈ రేటు తగ్గిపోవడం వల్ల ఈ కడుపు మండి ఈ బాధతో ఈ వీడియో చేయడం జరిగింది. జై జవాన్ జై కిసాన్. రైతులందరూ కొంచెం రేటు వస్తే బాగుపడాలని కోరుకుంటూ మీ Sivapuram Siva.